Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో టేస్టీ carrot kheer ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ carrot kheer ప్రిపరేషన్ సింపుల్గా ఉండి టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇంకా ఈ టేస్టీ carrot kheerని ప్రిపేర్ చేయడానికి చక్కెరను కూడా వాడం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. carrot kheerని ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరేలా ఉన్న carrot kheerని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ carrot kheer రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి కొద్దిగా బియ్యాన్ని తీసుకొని కడిగి నానబెట్టాలి. నేను ఇక్కడ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నానండి. నార్మల్ బియ్యంతో అయినా ఈ ఖీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బాస్మతి బియ్యాన్ని తీసుకుంటే ఫ్లేవర్ కొంచెం బాగుంటుందండి. బియ్యాన్ని కడిగి నీళ్లు పోసి అరగంట లేదా గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే క్యారెట్స్ని కడిగి తొక్క తీసి తురిమి తీసుకోవాలండి. నేను ఇక్కడ 2 క్యారెట్స్ని తురిమి తీసుకున్నానండి. అరగంట లేదా గంట తర్వాత బియ్యం చక్కగా నాని ఉంటాయండి. బియ్యంలోని నీళ్లను వంపేసి బియ్యాన్ని క్రష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ని కానీ లేదంటే అడుగు మందంగా ఉండే గిన్నెని కానీ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ని కానీ లేదంటే అడుగు మందంగా ఉండే గిన్నెని కానీ తీసుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. నెయ్యి వేడెక్కాక కాజు, బాదం ముక్కలు, కిస్మిస్లు వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని దోరగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని తీసాక మిగిలిన నెయ్యిలో తురిమిన carrotను వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి carrot తురుముని కలుపుతూ 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఖీర్ని ప్రిపేర్ చేయడానికి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ ఖీర్లో కోవాకి బదులుగా పాలను కాచినప్పుడు పాల మీద వచ్చే ఈ మీగడను వేసుకోవాలండి. carrot తురుముని నెయ్యిలో బాగా ఫ్రై చేశాక పాలను పోసుకోవాలి.
పాలను పోసి కలుపుతూ స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ carrot తురుముని ఉడకనివ్వాలి. పాలు వేడెక్కి మరిగేలోగా మిశ్రీని దంచి తీసుకోవాలి. నేను ఈ ఖీర్లో చక్కెరకు బదులుగా మిశ్రీని యూస్ చేస్తున్నానండి. మిశ్రీ సూపర్ మార్కెట్లలో అయినా కిరాణా షాపుల్లో అయినా ఈజీగా దొరుకుతుందండి. పాలు మరుగుతున్నప్పుడు ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ బియ్యం పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మిశ్రీలోనే ఇలాచీలను కూడా వేసి దంచి తీసుకోవాలండి. బియ్యాన్ని వేసి ఉడికిస్తున్నప్పుడు అవసరం అనుకుంటే కొద్దిగా వేడి పాలను పోసి కలుపుకోవాలండి. బియ్యం ఇంకా carrot తురుము మెత్తగా ఉడికాక దంచిన మిశ్రీ ఇంకా ఇలాచీని వేసుకోవాలి. మిశ్రీకి బదులుగా చక్కెరనైనా వేసుకోవచ్చండి. క్యారెట్స్ తీయగా ఉంటాయి కాబట్టి చక్కెరనైనా లేదా మిశ్రీనైనా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మిశ్రీ లేదా చక్కెరను వేసి కలుపుకొని అది కరిగాక కొంచెం పాలపొడి ఇంకా పాల మీద మీగడను వేసుకోవాలి. పాలపొడి అనేది ఆప్షనల్ అండి. ఇంట్లో ఉంటే 1 లేదా 2 స్పూన్ల పాలపొడిని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలపొడి పాల మీద మీగడను వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే యమ్మీ carrot kheer రెడీ అండి. ఈ carrot kheerని వేడివేడిగా అయినా లేదంటే కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. రెండు రకాలుగా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రిపరేషన్తో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ carrot kheerని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక interesting simple healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.